ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించదలుచుకున్నాను. ఈ రోజుల్లో మనం ఎక్కువగా చూస్తూనే వింటూనే ఉంటాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పదం గురించి. ఎంత వేగంగా వృద్ధి చెందుతుందంటే ఇది ఏదో ఒక రోజు మొత్తం మానవ జాతిని నాశనం చేసేస్తుందని కూడా పుకార్లు ఉన్నాయి. దీన్ని మనం తెలుగులో చెప్పుకోవాలంటే కృత్రిమ మేధస్సు. కృత్రిమ మేధస్సు. మరి కృత్రిమ మేధస్సు ఈ విధంగా తయారయ్యి మనం మానవ జాతినే బందీ చేసేస్తే మన మానవుని యొక్క జీవితం ఏమవుతుంది? మనం శాస్త్రాల్లో చదువుకుంటున్నాం, భగవంతుడు గురించి నమ్ముతాం, అలాగే ప్రతి మానవులో ఉన్న ఆత్మ పరమాత్మతో సమానమైందని. మరి ఇవన్నీ ఏం కావాలి? అందుకే ఈ కృత్రిమ మేధస్సు మానవుని యొక్క, మానవ జాతి యొక్క ఆధ్యాత్మిక ఉన్న ప్రయాణం మీద ఏ విధంగా ప్రభావితం చూపుతుంది అనే విషయం గురించి ఈరోజు చర్చించదలుచుకున్నాం. దీన్ని మనం రకరకాల పదాలతో పిలుస్తుంటాం. వృద్ధి చెందిన వాస్తవికత అని, ఆగ్మెంటెడ్ రియాలిటీ, ఆభాస వాస్తవికత అని, విఆర్ గ్లాసులు ఆడుతుంటుంటారు కదా అందరూ. అలాగే విస్తరించిన వాస్తవికత అని, ఎక్స్టెండెడ్ రియాలిటీ. ఇవి అన్నీ కూడా మన యొక్క మాయలో అంతర్భాగమే. ఒక్కసారి మీరు ఆధ్యాత్మిక విషయం గురించి ముందు మనం క్లుప్తంగా ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాం. శాస్త్రాలన్నీ అతి ప్రాచీన కాలం నుంచి చెప్తున్న విషయం ఇది. ప్రతి మనిషిలో ఉన్నది మన ఆత్మ పరమాత్మ యొక్క స్వరూపమే. అయితే మనిషి యొక్క ఆత్మ నుంచే శక్తి బయటకు వచ్చి మనిషి యొక్క ఆత్మని అన్ని వైపుల నుంచి కప్పేసింది, బందీ చేసేసింది. దానివల్ల ఆత్మ జీవాత్మ అయిపోయింది. ఆత్మ మీద ఆవరించిందన్నమాట శక్తి. ముందు బుద్ధి, తర్వాత అహంకారం, తర్వాత మనస్సు, తర్వాత ప్రాణశక్తిగా, ఆ తర్వాత రక్తమాంసాలు ఉన్నాయి మన శరీరం, వీటితో ఆవరించేసింది. 5 కోశాలతో ఆవరిస్తుందని ఇంతకుముందు ఒకసారి వీడియోలో చెప్పాను కూడా.
ఇప్పుడు ఏవైతే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నామో కృత్రిమ మేధస్సు గురించి, అది వచ్చింది కూడా మానవుని యొక్క మనస్సు నుంచే కదా, మేధస్సు నుంచే కదా, అదే వేరుగా ఏం లేదు కదా. అంటే శక్తి ఎప్పుడు ఒకటే, శక్తి రెండు రెండు లేవు ఎక్కడ, వేరు వేరుగా శక్తులు ఇక్కడ మనిషి నుంచే వచ్చాయి. మనం మన సౌలభ్యం కోసం మనం ఎన్నో మిషన్లు అవి తయారు చేసుకున్నాం. మన టైం, మన సమయం తగ్గిపోతుంది, తక్కువ సమయంలో ఎక్కువ పని చేయవచ్చు అని ఎన్నో మన మిషన్లు తయారు చేశారు. ఇది కూడా అలాంటిదే. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కృత్రిమ మేధస్సు వల్ల మనం దాన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు. అంతేగాని దాన్ని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ. మరొక విషయం గుర్తుపెట్టుకోండి, యోగాభ్యాసంలో మనసు, మానవుని యొక్క మనసు ఆలోచన రహిత స్థితికి వెళ్ళినప్పుడు సమాధి అంటారు కదా మనం. ఆ స్థితిలో అన్ని భౌతిక శక్తులు, మానసిక శక్తులు ఆత్మ యొక్క నియంత్రణలోకి వస్తాయి. వాటిని మనం మహిమలని, సిద్ధులని చెప్పుకుంటుంటాం. అంత శక్తివంతమైన ఆత్మ ఉన్నప్పుడు ఆ ఆత్మని బంధించే మరొక శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కడ మళ్ళీ? అందుకని చెప్తుంది ఏమిటంటే శక్తి ఒకటే ఎప్పుడు. అందువల్ల దీని నుంచి భయపడాల్సిన అవసరం లేదు. మరొక విషయం, మనం సమాజంలో కూడా ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. కొంతమంది బాగా తెలివైన వాళ్ళు ఉంటారు, పండితులు ఉంటారు. వాళ్ళని కూడా నియంత్రణ చేస్తున్నారు కదా అంత తెలివి లేని వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు, శక్తి ఉంది కాబట్టి వాళ్ళు అణగదొక్కేస్తున్నారు కదా, అంత తెలివైన వాళ్ళు అయినా కూడా. కాబట్టి ఇది ఎప్పుడూ ఉంటుంది సమాజంలో. ఈ కృత్రిమ మేధస్సు కూడా బాగా శక్తివంతమై అవుతుంది ఏదో ఒక రోజు. చాలా వేగంగా ఇప్పటికే అయిపోయింది అంటుంటారు. పైగా రానున్న రోజుల్లో ఇంకా శక్తివంతం అయిపోయి ఇక మానవునికి నియంత్రణలో ఉండదని, కంప్యూటర్ల ద్వారా అదే మొత్తం మానవ జాతిని కబళించి వేస్తుందని ఈ మధ్య విపరీతంగా చర్చిస్తున్నారు ఇంటర్నెట్లో. సో దాని గురించి మీరేం ప్రభావితం అవ్వాల్సిన అవసరం లేదు. దాని పాటికి అదే అది వృద్ధి చెందుతూనే ఉంటుంది. దాన్ని ఉపయోగించుకోండి చక్కగా. ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించండి.
ఎక్కడైతే ఏదైనా సరే దాన్ని మనం దేనికి ఉపయోగించాలో దానికి ఉపయోగించము, అప్పుడు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. మనం చూస్తూనే ఉంటాం, అప్పుడప్పుడు భూకంపాలు ఇలాంటి తుఫాన్లు వస్తుంటుంటాయి. ఏ దేశంలోనైనా ఏ ప్రాంతంలోనైనా ఎక్కడైతే ఆధ్యాత్మికం అనేది తగ్గిపోయి ఉంటుందో అటువంటి ప్రదేశాల్లో ఈ ప్రకృతి వైపరీత్యాలు అనేవి వస్తుంటుంటాయి. అంటే భగవంతుడు మానవ జాతికి తలుపు తట్టడం అన్నమాట. తలుపు చెప్తున్నాడు, ఒక రకమైన హెచ్చరిక చేస్తున్నాడు. మీరు భూలోకంలో మీరు పుట్టిందే యోగాభ్యాసం చేసి మీ యొక్క ఆత్మ సాక్షాత్కారం పొందటానికి, దానికోసం నేను మిమ్మల్ని పంపించాను భూలోకంలోకి, మీరు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అని భగవంతుడు హెచ్చరిక చేయటం అన్నమాట, తలుపు తట్టడం. అందుకే ఈ ప్రకృతి వైపరీత్యాలు అవి వస్తూ ఉంటుంటాయి. అదేవిధంగా ఒకవేళ ఈ కృత్రిమ మేధస్సు కూడా ఆ స్థితికి వెళ్ళి ఎవరినో కంట్రోల్ చేయటం ప్రయత్నం చేసింది అనుకోండి, లేదా కొంతమంది జనాన్ని లేదా యావత్ మానవ జాతిను నియంత్రణ చేయడానికి ఒకవేళ ప్రయత్నం చేసింది అనుకోండి, అది కూడా మంచికే. కనీసం అప్పుడైనా మానవ జాతి ఈ ప్రాపంచిక విషయాల వైపు పరిగెత్తడం మానేసి ఆధ్యాత్మికం మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా చూసినా, దాన్ని ఏ కోణంలో చూసినా దానివల్ల మనకి మంచి జరుగుతుంది, కానీ భయపడాల్సిన అలాంటి అవసరం ఏమీ లేదన్నమాట. ఈ విషయం గురించి ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఎక్కువగా ఈ అందరి అభిప్రాయం ఏమిటంటే విజ్ఞాన శాస్త్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతుంది అండ్ దాని మీద భక్తి ఎక్కువైపోయింది. కృత్రిమ మేధస్సు మీద, కంప్యూటర్ల మీద భక్తి ఎక్కువైపోయింది, దేవుని మీద భక్తి తగ్గిపోతుంది అన్నమాట. అందువల్ల ఏ రోజు ఎప్పుడైనా సరే మన ఈ యొక్క ఆధ్యాత్మిక శాస్త్రాలని ఇవన్నీ ఉన్నాయి కదా, ఎన్నో ప్రాచీన కాలం నుంచి తయారు చేసినటువంటి యోగ మార్గాలు కానీ తంత్ర మార్గాలు కానీ ఇవి ఎక్కడికి పోవు, వీటి పాటికి ఇవి ఉంటూనే ఉంటాయి. కృత్రిమ మేధస్సు అనేది మన మెషిన్ లాంటిది, అది కూడా మనం మెషిన్లు చేసాం కదా తయారు, మనం మెషిన్లు ఉపయోగించుకుంటున్నాం కదా, అలాగే ఇది కూడా ఉపయోగించుకుంటున్నాం.
ఏదైనా సరే ఒక సూక్ష్మ పదార్థం నుంచి పుట్టింది స్థూలంగానే ఉంటుంది ఎప్పుడైనా సరే. బుద్ధి సూక్ష్మం, బుద్ధిలో నుంచే కదా పుట్టింది. ఈ కృత్రిమ మేధస్సు అనేది మన బుద్ధిలో నుంచి, మానవ జాతి బుద్ధిలో నుంచే కదా పుట్టింది. అంటే ఒకరు మేధస్సు నుంచి అని కాదు, మొత్తం సామూహికంగా మానవ జాతి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తుంది ఈ విధంగా మెషిన్లు తయారు చేయడానికి, అలాగే ఈ కృత్రిమ మేధస్సు తయారు చేయడానికి. పుట్టింది మొత్తానికి మానవ జాతి యొక్క మేధస్సు నుంచే కదా ఇది. సో మానవ జాతి నుంచి మేధస్సు నుంచి పుట్టింది దానికన్నా స్థూలమైందే అవుతుంది కానీ సూక్ష్మం కాదు. అక్కడ స్థూలమైంది సూక్ష్మ, ఒక స్థూలమైన పదార్థం సూక్ష్మాన్ని నియంత్రణ చేయలేదు అక్కడ. అది ఇక్కడ మీరు విషయం గుర్తుపెట్టుకోవాల్సింది. మానవుడికి ఒక కృత్రిమ మేధస్సు తయారు చేయగలిగే అంత తెలివే ఉన్నప్పుడు దాని నియంత్రణలో కూడా పెట్టడానికి ఏదో ఒక మార్గం చూస్తాడు. తర్వాత ఏదో ఒక స్థితిలో మన శాస్త్రజ్ఞులు దాని నియంత్రణలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనం ఈ మధ్య ఎక్కువ సినిమాలు కూడా చాలా తయారు చేస్తున్నారు. ఇంగ్లీష్లో చాలా సినిమాలు వస్తుంటాయి, తెలుగులో వచ్చాయో లేదో నాకు తెలీదు. ఇంగ్లీష్లో చాలా సినిమాలు వచ్చాయన్నమాట. ఏ విధంగా ఈ కృత్రిమ మేధస్సు మొత్తం ప్రభుత్వాలనే కంట్రోల్ చేయటం అన్నమాట. ప్రతిదీ కంట్రోల్ ప్రతి విషయాన్ని కంట్రోల్ చేసేస్తుంది. ఎక్కడ పడితే అక్కడ వీడియో కెమెరాలు, ఎక్కడ పడితే అక్కడ సర్వైలెన్స్ కెమెరాలు, అలాగే కంప్యూటర్ ప్రోగ్రాములు మార్చేసేయటం చేసి అంతా బీభత్సం సృష్టించడం మనం సినిమాలో చూస్తూ ఉంటుంటాం. అది చేస్తే చేయొచ్చు అది, కానీ అది వాళ్ళ ఎవరికి అవసరమో వాళ్ళ ఆహారాన్ని అణచడానికి అంతవరకు జరుగుతుంది అక్కడ. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, అది మామూలుగా ఇప్పుడు ఏదైనా సరే మనం పనికి దేనికైతే ఉపయోగించాలో దానికి ఉపయోగించకుండా ఎక్కడెక్కడో మనం వేరే విధంగా ఉపయోగించాలని ప్రయత్నం చేస్తాం అనుకోండి, అక్కడ ప్రమాదం కూడా జరిగే పని ఉంటుంది. మీరు వాహనాల మీద కారులో వెళ్తుంటుంటారు, దాన్ని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగిస్తున్నంత వరకు సురక్షితమే. కానీ ఏదో థ్రిల్ కావాలని చెప్పి బాగా వేగంగా వెళ్ళాలని ప్రయత్నం చేస్తే యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ప్రతిదీ అంతే, దేన్ని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే మనం నిజాయితీగా ఉపయోగించినప్పుడు ఎలాంటి సమస్య ఉండదు అక్కడ. ఈ కృత్రిమమైన మేధస్సు కూడా అంతే. కృత్రిమమైన మేధస్సు ఉందని చెప్పి దాన్ని మిస్యూజ్ చేయడానికి ప్రయత్నం చేశారనుకోండి, అది ఒకనాడు ఏ స్థితికి వెళుతుందంటే మనుషుల్ని కంట్రోల్ చేసే మనుషుల మీద తిరగబడుతుంది. అక్కడ ఎవరైతే దాన్ని ఉపయోగించి తలుచుకుంటున్నారో వాళ్ళ మీద తిరగబడుతుంది. ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం, పెద్ద పెద్ద సైబర్ ఫ్రాడ్లు జరుగుతున్నాయి. ఈ విధంగా మనుషుల్లో అంటే నటన కూడా చేస్తుంది మనుషుల యొక్క పిక్చర్స్ తోటి. మనం ఏదో సోషల్ మీడియాలో చూస్తుంటాం, ఎవరో ఏదో రాజకీయ నాయకుడు ఏదో అన్నాడని, కానీ అదంతా డీప్ ఫేక్, అదేమి లేదు అక్కడ. ఈ కృత్రిమ మేధస్సు ద్వారా అలా మాట్లాడించడం జరిగిందనమాట అతనితోటి, అదే గొంతులో మళ్ళీ. మరి ఇలాంటివన్నీ జరిగినప్పుడు ఎవరికి ఏ విధంగా అహాన్ని అణగొట్టాలో ఆ విధంగా అప్పుడు వాళ్ళకి అది జరుగుతుంది. అంతేకాని అందరూ భయపడాల్సిన పని లేదు ఇక్కడ. మీ పాటికి మీరు చక్కగా మీ యొక్క ఆధ్యాత్మిక యాత్ర కొనసాగించవచ్చు. అది నేను ఈరోజు దలుచుకున్న విషయం అంతే. ఈ విజ్ఞాన శాస్త్రం ఎంతో పురోగతి చెందుతుందని దాని మీద భక్తి ఎక్కువైపోయి దేవుని మీద భక్తి పోతుందేమోనని ఆ విషయం గురించి ఈరోజు కావాలని చర్చించడం జరిగింది ఈరోజు. అంతే.